మీరు విదేశాలలో జాబ్ కోసం ట్రై చేస్తున్నారా? తక్కువ సమయంలో ఆర్థికంగా స్థిరపడాలనే కలలు కంటున్నారా? మీ కలల్ని మేం సాకారం చేస్తాం. ఉన్నత స్థాయిలో స్థిరపడే మార్గం మీకోసం. ఇన్సూరెన్స్తో కూడిన technical, non technical, white collar jobs, blue collar jobs, ఉద్యోగం ఏదైనా కావచ్చు. South Africa, West Africa, Middle East countries, European countries, ఇలా మొత్తం మీద పద్దెనిమిది దేశాల్లో ఎన్నో జాబ్స్ మీకోసం ఎదురుచూస్తున్నాయి. మరి ఇంకెందుకు ఆలస్యం? వెంటనే బీటా కోడ్ ఇంటర్నేషనల్ ఓవర్సీస్ను సంప్రదించండి. మా phone numbers nine double six double six five three five two seven, nine five zero two six three seven nine five zero, nine one double seven five double nine five double nine. పాతికేళ్ల అనుభవంలో ఎన్నో వేల ఉద్యోగాలు కల్పించిన సంస్థ బీటా కోడ్ ఇంటర్నేషనల్ ఓవర్సీస్. విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ కేంద్ర ప్రభుత్వంచే గుర్తింపు పొందిన సంస్థ. మీ భద్రతే మా బాధ్యత. మా అడ్రస్ కేపీహెచ్బి మెట్రో స్టేషన్ నుండి కూకట్పల్లి వెళ్ళు దారిలో metro pillar number A seven sixty nine దగ్గర హ్యాంగ్అవుట్ కాఫీ షాప్ పైన మొదటి అంతస్తులో ప్లాట్ నంబర్ వన్ జీరో టూలో.